అసలు ఇవాళ మీకు దొండకాయ తాలింపు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చూడండి, ఇలా కట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి ముక్కలు ముక్కలుగా. తర్వాత ఆనియన్ కూడా ఒకటి కట్ చేసుకున్నాను. చూడండి చూడండి దోస్తులు, దొండకాయ తాలింపులోకి పొడి అండి. ఈ పొడి వేస్తే దొండకాయ తాలింపు చాలా రుచిగా ఉంటుంది. కారం వేయకుండా ఈ పొడి వేసుకుంటాను నేను. ఒక ఏడు ఎండుమిర్చి, ఒక స్పూను ధనియాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక గుప్పెడు నిండా బియ్యం వేసానండి. బియ్యం వేస్తే కొద్దిగా రుచిగా ఉంటుంది, బాగుంటుంది పొడి. మీరు ట్రై చేయండి. చూడండి, ఎండుమిర్చి ఏం ఫ్రై అవ్వలేదండి, ఓన్లీ బియ్యం వరకే ఫ్రై అయితే చాలు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. తర్వాత మిక్సీ పట్టుకుందాం. చూసారా, అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఐదు ఆరు దంచుకున్నాను. కరివేపాకు కొద్దిగా తీసుకున్నాను. మిక్సీ పట్టుకునే దానికి ఒక ఐదు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ పోసుకున్నాను ప్యాన్ పెట్టుకొని. ఇప్పుడు మనం తెల్లగడ్డలు వేసుకుందాం. అంటే తెల్లగడ్డలు వేసుకుంటున్నాను. అవి బాగా వేగినాక ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా దాంట్లో వేసేసుకుందాము. దొండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి దోస్తులు. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పొడి దాంట్లో యాడ్ చేసుకుందాం. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం పొడి యాడ్ చేసుకుందాం. పొడి యాడ్ చేసేసాను, కలుపుకుందాం. కలుపుకున్నాను. చూడండి, బాగుంది కదా, కలర్ఫుల్గా పొడి పొడిలాడుతూ అన్నంలోకి, పప్పులోకి, ప్లెయిన్ రైస్లోకి బాగుంటుందండి సైడ్ డిష్గా. మీరు ట్రై చేయండి. నా వంటలు మీకు నచ్చినైతే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching friends all.